ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మేము విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ వారు మీ పాఠశాలకు ఇచ్చేసినటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా, అంటే ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ఆయన పట్టాభిషిక్తుడైనటువంటి రోజు ఈరోజు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషిక్తుడైనటువంటి రోజును పురస్కరించుకొని వార్షికోత్సవం సందర్భంగా మనకి హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఆనాటి కాలంలో మీకు పుస్తకాల్లో కూడా శివాజీ మహారాజు గురించి వస్తుంటుంది. మీరు చిన్నప్పటి నుంచి పదో తరగతి పోయే లోపల ఎక్కడ ఏదో ఒక బుక్లో వస్తుంటుంది, ప్రతి ఒక్కరు చదువుకుంటూ ఉన్న విషయమే. ఆనాడు భారతదేశంలో రాజుల పరిపాలన సాగుతున్న క్రమంలో విదేశీయులు కూడా భారతదేశం మీదకి రావడం జరిగింది. రాజ్యకాంక్ష, రాజ్య విస్తరణ, పరిపాలన అనేటటువంటి ఆకాంక్షలతో రాచరిక వ్యవస్థలో జరిగినటువంటి పరిణామాల్లో మన భారతదేశం మీదకి మొఘలులు రావడం జరిగింది. తర్వాత అనేక మంది తురుష్కులు రావడం జరిగింది. మహమ్మదీయులు, అదేవిధంగా బ్రిటిష్ వారు అనేక మంది ఈ దేశంలోకి వచ్చి సామ్రాజ్య విస్తరణ చేయడం కావచ్చు, వాళ్ళ యొక్క మత విస్తరణ చేయడం కావచ్చు, జరిగినటువంటి ఈ ఆనాటి పరిణామాల్లో స్వధర్మాన్ని రక్షించుకునేటటువంటి ఉద్దేశంతో మన ధర్మానికి హాని కలుగుతుంది, మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయనే ఉద్దేశంతో ఆనాడు కత్తిపట్టి యుద్ధం చేసినటువంటి ఒక గొప్ప వీరుడు, త్యాగశీలైనటువంటి వ్యక్తి మన శివాజీ మహారాజు గారి అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆయన పదహారు వందల డెబ్బై నాలుగులో జూన్ ఆరో తేదీన ఆయన పట్టాభిషిక్తుడు అవ్వడం జరిగింది. యాభై వేల ఆనాడే యాభై వేల మంది సమూహం మధ్యలో ఆయనకి ఛత్రపతి శివాజీ అనేటటువంటి ఛత్రపతి అనేటువంటి బిరుదును దానం చేయడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి సప్త నదుల జలాలతో ఆయన్ని అభిషేకించి పట్టాభిషిక్తులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క శివాజీ తన తల్లి కడుపులో ఉన్నప్పుడే ఆమె చెట్టి చెప్పేటటువంటి వీరోచితమైనటువంటి మహా మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, అనేక కథలని ప్రేరణ చెంది, అదే చెప్తారు కదా, కడుపులో ఉన్నప్పుడే ఆయన ఒక దేశం మీద భక్తితో ఆకాంక్షతో పుట్టిన తర్వాత కూడా మన దేశంలో ఇటువంటి జరుగుతుంది మా సంస్కృతి సాంప్రదాయానికి అని చెప్పి కంకణం కట్టుకొని ఆనాడు ఉన్నటువంటి మొఘల్ సామ్రాజ్యం మీద కావచ్చు, గోల్కొండ సుల్తాన్లు కావచ్చు, బీజాపూర్ సుల్తాన్ల మీద దండెత్తి వాళ్ళందరినీ సంధి చేసుకోవాల్సిన సమయంలో సంధి చేసుకోవడము, యుద్ధం అవసరమైతే యుద్ధం చేసి ఆ యొక్క గొప్ప సామ్రాజ్యాన్ని, మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి మన ధర్మం కోసము, మన సంస్కృతి కోసము ఆయన గట్టిగా నిలబడినటువంటి వ్యక్తి మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. కాబట్టి ఆయన యొక్క పట్టాభిషిక్తులైనటువంటి రోజుని పురస్కరించుకొని మనకు ఒకటి ఉంది. ఆ రోజు జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి పంతొమ్మిది వందల పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరో తేదీ. ఇప్పుడు ఇది జూన్ ఆరు కాదు కదయ్యా, జూన్ పంతొమ్మిదో తేదీ కదా అంటాం. మనకేంటంటే మన భారతీయ క్యాలెండర్ ప్రకారము, హిందూ క్యాలెండరు నెల క్యాలెండర్ ప్రకారం అయితే ఈరోజు మీరు చూసుకుంటే త్రయోదశి ఉంటుంది, జ్యేష్ఠ మాసము త్రయోదశి. ఈ సందర్భంగానే ఆయనకి పట్టాభిషిక్తులు అయినాడు కాబట్టి మన హిందూ ఆచారం ప్రకారము, ధర్మం ప్రకారము ఆ తిథులు నక్షత్రాలని ఫాలో అవుతూ ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఇందుకూరుపేట వంటి ఎంపీపీ స్కూల్ విద్యార్థినులు కలిసి వాళ్ళకి కూడా స్వీట్స్ మిఠాయిలు అందజేసి వాళ్ళ యొక్క శివాజీ మహారాజు యొక్క త్యాగాలని, ఆయన యొక్క సామ్రాజ్య విస్తరణ చెప్పడం జరిగింది. ఈరోజు మీ ఎంకేఆర్ హై స్కూల్ కూడా నేను పూర్వ విద్యార్థినే ఇక్కడికి వచ్చి మీకు చెప్తున్నాము. మీరు ఇక్కడ నుంచి పోయిన తర్వాత కూడా మీ తల్లిదండ్రులకు కూడా ఇక్కడ మా స్కూల్లో ఇది జరిగింది. ఈరోజు ప్రాముఖ్యత ఏంటంటే హిందూ సామ్రాజ్య దినోత్సవం అంట. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు తగ్గట్టు మన ఛత్రపతి శివాజీ మహారాజు గారు మన ధర్మాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడడం కోసం ఒక యుద్ధం పోరాటం చేసినటువంటి గొప్ప వీరుడు పట్టాభిషిక్తుడైనటువంటి రోజు అని చెప్పి మీరు పది మందికి, అంటే మీ అమ్మ మీరు చదువుకుంటా మీకు తెలవచ్చు, కానీ మన తల్లిదండ్రులు చదువులేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకే తెలవదు. కాబట్టి మీరు వాళ్ళ వద్దకు కూడా సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచి మీరందరూ భారతీయ ముద్దు బిడ్డలుగా రాబోయేటటువంటి రోజుల్లో సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ ఈ ఎంకేఆర్ హై స్కూల్ నుంచి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.